ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత తేలికైన శక్తివంతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. బుధవారం నాడు మూడు యాలికలతో ఈ ఉపాయం చేయాలి. డబ్బు ఖర్చు కాదు, అద్భుతమైన శక్తి కలిగింది. పరిపూర్ణమైన విశ్వాసం, నమ్మకంతో చేయండి, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. చాలామంది మిత్రులు రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, డబ్బు మాకు ఈ పాండమిక్ వచ్చిన తర్వాత తగ్గిపోయింది, రావడం తగ్గిపోయింది. అలాగే మాకు వ్యాపారం సరిగా సాగడం లేదు, వృత్తిపరంగా చాలా ఇబ్బందులు వస్తున్నాయి, వాహనం తిరగడం లేదు, మాకు చిన్న వాహనం ఉంది, బాడాకి తిప్పుతూ ఉంటాం, తిరగడం లేదు, ఇంట్లో బట్టలు కుడుతూ ఉంటాం, టైలర్ షాప్ ఉంది, తిరగడం నడవటం లేదు, షాపు ఉంది, నడవడం లేదు. ఇలా చాలామంది గురువుగారు ఏదైనా తేలికైన చెప్పండి, తేలికైన చెప్పండి చాలామంది అడిగారు. అలాగే అప్పులు చేశాము, బయటపడడానికి మార్గం కూడా తెలియటం లేదు అనేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం మీకు ఎటువంటి లాభాన్ని కలగజేస్తుంది, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను పూర్తిగా వివరిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటం ప్రయత్నించండి. నేను చెప్పినది మీకు అర్థం కాకపోయినా, ఈ వీడియోలో చెప్తున్న పదార్థం మీకు అందుబాటులో లేకపోయినా ఉపాయాన్ని చేయవద్దు, ప్రయత్నం చేయవద్దు. అలాగే మీకు చెయ్యాలని కోరిక ఉంది, మీకు ఈ పదార్థం లేదు, పదార్థం లేకుండా వేరే పదార్థంతో చేయవచ్చా అని మరి అడుగుతూ ఉంటారు. మళ్ళీ చెప్తున్నాను, తాంత్రిక ఉపాయాలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. లేకపోతే మనకు ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటూ పోయినా, ఈరోజు చేయవలసింది రేపు చేసినా, ఇలా మనం ఉల్టా పల్టాగా చేసినా అత్యధికంగా నష్టపోతాం. అందులో మొగవాటమే లేదు. చాలామంది ఏంటంటే, ఆ ఏముందిలే ఒకేసారి చేస్తే ఏమవుద్ది అని అడుగుతూ ఉంటారు. ఇది ఉపాయం చేస్తున్నాము అని గుర్తుంచుకొని చేయాలి. అంతేగాని యా ఏం కాదులే తేలిగ్గా ఉంది కదా అని చేసి చూస్తే దానికి పర్యవసానం అంటే మనం ఎలాంటి ఇబ్బందులు పడతామంటే జీవితంలో కోలుకోకుండా పోతాం. కాబట్టి ఉపాయాన్ని పూర్తిగా చూడండి, అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే చేయమాకండి. పదార్థం లేదా విరమించుకోండి. ఎందుకంటే మన ఛానల్లో చాలా ఉపాయాలు ఉన్నాయి. మీరు ఏదైతే చేయగలుగుతారో అది మాత్రమే చేయండి. వీడియోని పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. వీడియో పూర్తిగా చూడకుండా మీరు కామెంట్స్ చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. నేను ఎలాంటి రిప్లై ఇవ్వను. ఎందుకంటే ఒకవేళ నేను వీడియోలో చెప్పకపోతే మీరు ఆలోచించాలి. వీడియోలో చెప్పిన తర్వాత కూడా మీరు అడుగుతూ ఉన్నారు అంటే మీరు వీడియో చూడలేదని అర్థం. కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే సమస్యలు, రకరకాల సమస్యలకి వీడియోలు చెప్తూ ఉంటాం.
ఈ వీడియో చేస్తూ వేరే వీడియో చేయవద్దు అంటే, ఈ ఉపాయం చేస్తూ వేరే ఉపాయం చేయవద్దు అంటే చేయకూడదు. అలా చెప్పలేదని చేయవచ్చు. నియమ నిబంధనలు కూడా అంతే. వీడియోలో నియమ నిబంధనలు చెప్పలేదు అంటే మీరు నిర్భయంగా చేయవచ్చు అని అర్థం. పదార్థాలు సబ్స్టిట్యూట్గా చెప్పలేదు అంటే మీరు ఈ పదార్థం ఉంటేనే చేయమని అర్థం. ఎందుకంటే చాలామందికి TELUGU కూడా అంటే మన TELUGUలో మాట్లాడిన అర్థం కావడం లేదు, మరి కావాలని అడుగుతూ ఉంటారు, అర్థం కాలేదు. ఎందుకంటే చెప్పడం నా బాధ్యత, మీరు ఆచరించగలిగితే ప్రయత్నించండి. ఇవి తేలికగా కనిపించే శక్తివంతమైన ఉపాయాలు. బుధవారం నాడు చేయాలి. ఈ ఉపాయానికి మూడు యాలకులు, పదకొండు రూపాయి బిళ్ళలు, గ్రీన్ కలర్ క్లాత్ కావాలి. ఎలాంటి లాభం కలుగుతుందో వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అక్కడ ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేయండి. నేను పెట్టే ప్రతి పోస్ట్ మీకు వస్తుంది. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాలామంది మిత్రులు ఈ మధ్యకాలంలో గడిచిన రెండు నెలల నుంచి వీడియోస్ మాకు నోటిఫికేషన్ రావడం లేదు అని చాలామంది మెసేజ్ పెడుతున్నారు. ఫేస్బుక్లో మీకు నేను లింక్ ఎందుకు ఇచ్చాను అంటే, మీకు ప్రతిరోజు నేను చేసే వీడియో దాంట్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీకు దీనిలో రాకపోయినా దానిలో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రిక్వెస్ట్ పంపించండి, యాక్సెప్ట్ చేస్తాను. అలాగే ఈ ఉపాయాలు చేస్తున్నప్పుడు పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు వీడియో చూడవద్దు, అలాగే చేయవద్దు కూడా. చాలామందికి ఏంటంటే ఇవన్నీ ట్రాష్గా అనిపిస్తూ ఉంటాయి, మూఢనమ్మకాలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వారు చూడడం, కామెంట్ చేయడం వేస్ట్. ఎందుకంటే ఒకవేళ మీరు చేసిన నేను బ్లాక్ చేస్తాను, అందులో మాకు అవడం లేదు. ఎందుకంటే మీ సమయాన్ని వృధా చేయడం నాకు ఇష్టం లేదు. తేలిగ్గా ఉంటాయి కదా అని తక్కువగా చూడమాకండి, చాలా శక్తి దాగి ఉంటుంది. చేసే విధానం, మన సంకల్ప స్థితి బాగున్నప్పుడే ఫలితాలు వస్తాయి, లేకపోతే ఫలితాలు రావు. మీరు ఈ ఉపాయాన్ని డబ్బు కోసం చేస్తున్నారు. మీకు ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బు వస్తుంది, ధనవంతులు అవ్వడానికి మార్గాలు తెలుస్తాయి. యాలికలు మనకి బుధగ్రహానికి సంబంధించి మన జాతకంలో ఏదైనా లోపం ఉంటే, అంటే జాతకంలో బుధుడి యొక్క లోపం ఉంటే అది తగ్గిస్తాయి. బుధుడు బలంగా ఉంటే మీరు ఏ పని చేసినా తిరుగనేది ఉండదు. వృత్తి వ్యాపారంలో కానీ, అలాగే వృత్తి ఉద్యోగాల్లో కానీ ఏ పని చేసినా. కాబట్టి ఈ ఉపాయం చేయడం వల్ల బుధుడు బలపడతాడు జాతకరీత్యా. అలాగే వృత్తి వ్యాపారాల్లో లాభాలు వస్తాయి, నష్టాలు రావు. అలాగే ధన సమస్యలు ఉంటే మెల్లమెల్లగా తొలగిపోతాయి. ధనరాబడి రోజు రోజుకి పెరుగుతుంది.
అలాగే మీ జాతకంలో బుధుడు బలంగా ఉంటే అప్పులు తీర్చడానికి మార్గాలు తెలుస్తాయి. మెల్లమెల్లగా అప్పుల నుండి కూడా బయటపడతారు. అంటే అప్పులు త్వరగా తీర్చ తీర్చడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. వ్యాపారం బాగా సాగడం లేదనే వారు ఎవరైనా సరే ఇది చేయటం వల్ల వ్యాపార వృద్ధి కలుగుతుంది, మీకు వ్యాపారంలో లాభాలు వస్తాయి. అలాగే వ్యాపారంలో రక్షణ కవచంలా పనిచేస్తుంది మీకు. ఈ ఉపాయం ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు. ఈ ఉపాయానికి స్నానానికి సంబంధించిన నియమ నిబంధనలు ఏమీ లేవు, మామూలు స్నానం చేయవచ్చు. అలాగే మైలు ఉన్నప్పుడు అంటే ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉన్నా, అలాగే ఇంట్లో పెద్ద మనిషి అయి ఉన్నా, అలాగే మీరు ఎవరైనా సంతానం కలిగి ఉండి మైలు ఉన్నా ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఆ మైలు పూర్తయిన తర్వాత చేసుకోండి. ఈ ఉపాయాన్ని బుధవారం ఉదయం నుండి రాత్రి లోపు, అంటే మీరు పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఇంట్లో ఉండేవారు ఎవరైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఉపాయానికి కావాల్సింది మూడు యాలకులు, అలాగే పదకొండు రూపాయల బిళ్ళలు, గ్రీన్ కలర్ క్లాత్ కంపల్సరీ. ఉపాయం చే ఎప్పుడు చేస్తారు అంటే స్నానం చేసిన తర్వాత చేయాలి. అంటే ఉదయం స్నానం చేసామండి, సాయంత్రం చేయకుండా ముఖం కాల్చిన కడుక్కుని చేయవచ్చు అని అడిగేవారు చాలామంది ఈ మధ్య కామెంట్స్లో చూడటం జరిగింది. ఎప్పుడు చేసినా స్నానం చేసే చేయాలి. ముందుగా ఇవి రెడీ చేసుకోండి. కొత్త క్లాత్ తెచ్చుకోండి. ఇలాంటి గ్రీన్ క్లాత్, పచ్చటి కలర్ క్లాత్ కావాలి. మీరు ఏం చేస్తారంటే మీరు మూడు యాలకుల్ని అలాగే పదకొండు రూపాయి బిళ్ళల్ని ముందు మూటగా కట్టండి. ఇలా క్లాత్లో వేసి మూటగా కట్టండి. తర్వాత మూటగా కట్టిన తర్వాత జస్ట్ మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఇలా మూటగా కట్టండి. ఇంత పెద్దగా రాదు, చిన్నగా వస్తుంది. తర్వాత ఏం చేస్తారంటే సాంబ్రాణి పుల్ల వెలిగించి, ధూప్ స్టిక్ వెలిగించి ధూపం చూపించండి. తర్వాత మీ ఇష్టదైవం దగ్గర పెట్టండి. పెట్టి మీరు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో అవి తొలగిపోవాలి అని కోరుకోండి. ఇంట్లో ఉన్నవారు అనుకోండి, ఆ కోరుకున్న తర్వాత మీ ఇంట్లో ఉండేవారు ఎవరైనా సరే దీనిని తీసుకెళ్ళి డబ్బులు పెట్టే లాకర్లో పెట్టుకోండి, కబోర్డ్లో పెట్టుకోండి. డబ్బులు ఎక్కడ పెడితే అక్కడ. వ్యాపారస్తులు గల్లాపెట్లు పెట్టుకోవచ్చు, ఉద్యోగస్తులు పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చు, ఆఫీస్లో పనిచేసేవారు కానీ ఆఫీస్లో ఉండేవారు వారి డెస్క్లో కూడా పెట్టుకోవచ్చు, షాపులో కూడా పెట్టుకోవచ్చు. అలాగే మీకు మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వాహనాల పాయింట్ చెప్తున్నాను. ఎవరైతే టూ మనకి బాడాకు అంటే ఆటో కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, టెంపోస్ కావచ్చు, ఇలాంటి వారు వారి కబోర్డ్ ఉంటుంది కదా, దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. మీకు ఇలా పెట్టుకోవడం వల్ల మీకు ఆకర్షణ పెరుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది. ఇది ఎప్పుడు మార్చాలి? నెలకొక్కసారి వీటిని మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇందులో ఉన్న మా మామూలుగా యాలకుల్ని, ఈ యాలకుల్ని ఏదైనా చెట్టు మొదలు పెట్టేయండి. ఈ పదకొండు రూపాయలు ఎవరికైనా దానం చేయండి, లేదంటే గుడి హుండీలో వేసేయండి, ఎవరికైనా దానం చేయవచ్చు. అలాగే క్లాత్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇదే క్లాత్లు బుధవారం నాడు, మళ్ళీ బుధవారం నాడు మూడు యాలకులు పదకొండు రూపాయలు పెట్టి మూటగా కట్టండి. ఇది మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా చేయవచ్చు. అంటే ఇది ఆకర్షణకు పనికొస్తుంది, డబ్బును ఆకర్షిస్తుంది, మీకు బుధబలం పెరుగుతుంది. వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, ఇంట్లో ఉన్నవారు కావచ్చు, ఎవరైనా సరే రెగ్యులర్గా రోజువారీ పనిచేసుకునేవారు కూడా వారికి ఇది ఒక రక్షణగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ ఉపాయం చేయటం వల్ల మీకు ధనానికి సంబంధించి అద్భుతమైన ఫలితం కలుగుతుంది. చాలా తేలిగ్గా కనిపిస్తుంది, శక్తివంతమైన ఉపాయం. చేసి చూడండి, మీ ధన రాబడి రోజు రోజుకి మెరుగుపడుతుంది. ఖచ్చితంగా ధనం వస్తే ధనవంతులు అవడానికి మార్గాలు తెలుస్తాయి, ధనవంతులు అవుతారు. ఇలాగనుకోవాలి, మనం ధనవంతులు అవుతామని చేయాలి. మన మనసులో పాజిటివ్ థింకింగ్ ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలం. చాలామందికి ఎలా ఉంటుందంటే, ఏది చేసినా అవుతుందా కాదా, మీరు చేస్తే మాకు చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఎవరి జాతకం వాడిదే. అలాగే ఈ ఉపాయాలు కూడా వేరే వాళ్ళు చేస్తే వాళ్ళకి ఫలితం వచ్చింది కదా, మాకు కూడా వస్తుందని భ్రమలో ఉండమాకండి. ప్రయత్నపూర్వకంగా చేస్తే ఫలితాలు వస్తాయి. జస్ట్ మనం ఏదో చేశాం కదా అని చేస్తే ఫలితాలు రావు. అలాగే ఎవరికి ఫలితం రాదంటే ఎప్పుడు ఎవరో ఒకరి గురించి ఏడుస్తూ ఉంటారు, వాళ్ళకి ఫలితాలు రావు. ప్రయత్నం చేయవద్దు. కంప్లైంట్స్ ఎక్కువగా ఉంటాయి కొంతమంది దగ్గర. నాకు నేను పూజ చేస్తున్నాను, వాడు పూజ చేస్తున్నాడు, వాళ్ళకి కలిసి వచ్చింది. అలాంటి వాళ్ళకి జీవిత కాలంలో ఉపాయాలు పనిచేయవు. వారు ఎన్ని చేసినా, అంటే ఎన్ని ఉపాయాలు చేసినా ఫలితం రాకపోగా రోజు బాధపడుతూనే ఉంటారు. ఎందుకంటే మీ మనసు ఎదుటివాడి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటుంది, ఎదుటివాడిని ఏదో రకంగా ఇచ్చేద్దామని ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మనకి నెగిటివ్ ఎనర్జీ మన మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి అలాంటి మానసిక స్థితి ఉన్నవారు పొరపాటును ప్రయత్నించేమాకండి, ఎందుకంటే ఫలితం రాదు, టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మీ పాజిటివ్గా ఆలోచించండి, నేను ఎదుగుతాను, ఖచ్చితంగా నాకు పరాదేవత కాలం నాకు సహాయం చేస్తుంది అని నమ్మి చేయండి, మార్పు కనిపిస్తుంది. ఖర్చు అయ్యే ఉపాయం కాదు, తేలికైన ఉపాయం. ప్రయత్నించేయండి, చేయగలిగితేనే చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.